కరెంటు బిల్లు ఎక్కువగా వస్తోంది, ఏం చెయ్యాలి? ఈ కరెంటు బిల్లుతో ప్రతి నెలా జేబులకు చిల్లు పడుతోంది. ఈ సమస్య నుంచి బయటపడటమెలా? విద్యుత్ బిల్లును తగ్గించుకోవాలంటే ఏం చెయ్యాలి అని అందరం ఆలోచిస్తూనే ఉంటాం. కరెంటు మీటర్ బిల్లు తగ్గించేందుకు ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. ఈ ప్రయత్నంలో కొందరు మీటర్లో ఇనుప కడ్డీలు పెడితే, మరికొందరు రీడింగ్ తిరగకుండా ఆఫ్ చేయడం వంటి ప్రయోగాలు చేస్తుంటారు. కానీ ఇప్పుడు మనం చూసే వీడియోలో చూపించినట్టు చేస్తే మన కరెంటు బిల్లు తక్కువ రావటం కాదు, మీటర్ రీడింగ్ పూర్తిగా తగ్గిపోతుంది. నమ్మడం లేదా? ఈ వీడియో చూస్తే నమ్మక తప్పదు. ముందే చెబుతున్నా, ఆ వింత ట్రిక్ చూసి షాకయ్యి కింద పడిపోతే నాది తప్పు కాదు. సో ముందుగానే ఎవరినైనా పక్కన పెట్టుకొని ఈ ట్రిక్ ఏంటో చూడండి. ఇందులో మాయా లేదు, మంత్రం లేదు. కరెంటు బిల్లు తగ్గించటం మాత్రమే ఉంటుంది. ఇదిగో ఆ వీడియో ఇదే. ఈ వీడియోలో చూపించినట్టు విద్యుత్ మీటర్పై టిండా అనే కూరగాయను కట్ చేసి రీడింగుపై టిండాను రుద్దితే వెంటనే ఆశ్చర్యకరంగా మీ ఇంట్లో ఉన్న మీటర్ రీడింగు కూడా వెంటనే తగ్గిపోతుంది. టిండాను మీరు ఎంత ఎక్కువగా రుద్దితే అంత రీడింగ్ తగ్గుతూ వస్తుంది. ఈ విషయం నేను చెప్పడం లేదు, ఈ వీడియోలో ఉన్న వ్యక్తే చెబుతున్నాడు. మీరు ట్రై చేయాలంటే ట్రై చేయండి. ఏమో మీ మీటర్ రీడింగ్ కూడా తగ్గిపోవచ్చేమో, ఎవరికి తెలుసు? అన్నట్టు మర్చిపోయాను, టిండా అంటే ఏంటో అనుకునేరు. టిండా అంటే ఓ కాయగూర పేరు. ఈ కూరగాయ గురించి చాలామందికి తెలీదు. దీన్నే ఇంగ్లీష్లో ఇండియన్ బేబీ పంప్కిన్ అంటారు. మనకు దొరకడం కష్టమే, అయినా ట్రై చేయండి. లేదంటే చాలా డబ్బును మీరు కోల్పోతారు. అందరికీ తెలిసిందేగా, డబ్బులు ఎవరికీ ఊరికే రావు. ఇది చూసేందుకు నమ్మశక్యం కాకున్నా ప్రస్తుతం ఈ వీడియో మాత్రం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. దీనిపై నెటిజన్లు వివిధ రకాలుగా స్పందిస్తున్నారు. అరే, ఇదేంటి మరీ విచిత్రంగా ఉందే, ఇతడి చేతిలో మంత్రమేదైనా ఉందా అంటూ కొందరు, ఇతను వ్యూస్ కోసం కావాలనే ఇలా ఫేక్ వీడియో చేశాడు అంటూ మరికొందరు, వివిధ రకాల ఎమోజీలతో ఇంకొందరు కామెంట్స్ చేస్తున్నారు. ఈ వీడియో ప్రస్తుతం 1800కు పైగా లైకులు, 1 మిలియన్స్కు పైగా వ్యూస్ను సొంతం చేసుకుంది. సో మీరు కూడా టిండా తెచ్చుకోండి, ట్రై చేయండి. మీటర్ రీడింగ్ తగ్గకపోతే నన్ను మాత్రం అడగకండే.
आपने एक टिंडा लेना है और उसको कुछ इस तरीके से तोड़ लेना है। तोड़ने के बाद टिंडे को मीटर पर आपने ऐसे फेरना है। आपका बिल 100 में से जस्ट 25% आएगा। लाइव सबूत देख लें आप।